ప్రేక్షకులారా, మీకు భోగి శుభాకాంక్షలు. అలాగే మీరు హారతి తీసుకోండి, నేను కూడా తీసుకుంటాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఓం బ్రహ్మచారిణే నమః.
క్లారిటీ పెట్టలే.
ఓం గజాననాయ నమః.
హలో నమస్తే అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇవాళనైతే భోగి పండగనే కాబట్టి ఇవాళ అయితే ఇక మొత్తం ఇల్లు కడుగుతున్నా. మొత్తం అంటే ఇల్లు కడిగినాం, మొత్తం వైపర్తో నీళ్ళు అన్నీ గుంజుతున్నా నేను. మొత్తం వైపర్తో నీళ్ళు పడితే తొందరగా పడుతుంది. అట్లా మాకు చేసిన సుతారు ఎట్లా చేసిందంటే నీళ్ళు కిందికి పోతాయా ఇటు మీదికి వస్తాయా, మొత్తం ఇటే వస్తాయి. ఏదైనా గచ్చు కడిగితే మొత్తం. బయట ఇంట్లో కడిగిపోయింది, అటు బయట కడుతుంది. ఇంకా టైంకి ఇలా పంపించిండు. అసలు నీళ్ళే ఇయ్యడు మా ఊర్లో, సరిగ్గా నీళ్ళే ఇయ్యరు. ఇలా వచ్చినాయి ఇక పండుగ రోజు ఎవరో గొడవ పెట్టుకున్నారు ఇవాళ అక్కడ నీళ్ళు ఇత్తలేవు సరిగా అని. అందరికీ పండగ రోజు శుభాకాంక్షలు. మొత్తం ముందు గల్మ వినాయకుడే ఉంటాడు కాబట్టి ఈ తలుపు కాడ. జనవరి 2025 ఇవాళ ఎన్ని తారీఖు అంటే ఇగో 13 తారీఖు. గచ్చు కడిగి ఇవన్నీ కడిగితే ఏదో పండగ వాతావరణం ఉంటుంది మంచిగా. ఇక మా చెట్లు పూలు పూసినాయి, ఈ పువ్వులు తెంపి గల్మ కట్టాలి. ఇది చిన్న చెట్టే భలే కాసింది మొత్తం పూలు. ఫ్రెంచ్ సీడ్ ఇది, ఫ్రెంచ్ అంటారు. ఆఫ్రికన్ వేరు, ఫ్రెంచ్ వేరు. ఇది ఫ్రెంచ్. ఈ కలర్ పూలు భలే అనిపిస్తాయి ఇవి. ఈ బియ్య బంతి అంటారు, అంటే చిన్నప్పుడు అట్లే అందరు.
ఇగో నేను నీళ్ళు కొట్టుడు అయిపోయింది గచ్చు మీద. ఇగో ఇప్పుడు ఆయన వైపర్ కొడతాను. ఇక ముగ్గేయాలి.
మళ్ళా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు పండగ కాబట్టి ఇక మొత్తం ఇల్లు కడుగుతున్నాం, వాకిలు కడిగినాం, ముగ్గులు స్టార్ట్ చేస్తుంది. ఇక మామిడాకులు తోరణాలు కట్టాలి, బంతిపూలు గల్మ కట్టాలి, దండ వేసి.
నీళ్ళని ఎక్కువ వేస్ట్ చేయొద్దు, అందుకోసమని మేము ట్యాంక్ కట్టి ట్యాంకీలో నీళ్ళు వేస్తాను. ఇగో ముగ్గులు వేసడానికి కలర్ కొంచెం వస్తాను ఇక. కొబ్బరికాయ ఇట్లా పలిగింది, కొబ్బరి పలికెళ్ళింది, కొబ్బరికాయలకెళ్ళి
కోడిగుడ్డు కోడిగుడ్డు వెళ్ళింది.
గట్లా.
తిట్టేటోడు ఫ్రెండ్స్ ఖచ్చితంగా.
ప్రేక్షకులారా, మీకు భోగి శుభాకాంక్షలు. అలాగే మీరు హారతి తీసుకోండి, నేను కూడా తీసుకుంటాను. ఇగో దేవుడా, నువ్వు కూడా తీసుకో.
ఇగో పండగ పూట మేము పాస్తా తింటున్నాం. కాకపోతే బాగా తినద్దు. ఇంకో గలగల పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డలు ఇగో ఇట్లా నూనెలు వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పాస్తా మసాలా వేయాలి. ఇప్పుడు పాస్తా మసాలా ఇంకో ఇట్లా ఉండాలి, గలగల గల ఉంటేనే అప్పుడు మంచిగా వస్తుంది. కంప్లీట్. ఏ రెడీ అయిందా? ఇగో ఫ్రెండ్స్ రెడీ అయింది, మస్తు ఉంటుంది. అయిపోయి మస్తు ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎట్టుందో మాకు చెప్పుకుంది. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బౌల్ తోముతుంది. బౌల్ తోమిన తర్వాత ఇక రేపు చూపిస్తాం మళ్ళీ. మీకు ఒక సస్పెన్స్ ఉందని చెప్పినా చూపిస్తా తర్వాత.
బ్యాగులో
షోరూమ్కి వచ్చినాం, టీవీ పెద్ద టీవీ తీసుకున్నాం ఇక. ఇంకా
ఇంత పెద్ద టీవీకి ఇంత చిన్న.
సంక్రాంతి పండుగ బిల్లా డిస్కౌంట్ ఏం లేదా మాకు?
ఉంది, 5,000 discount with scratch card.
5,000. సరే ఓకే, బిల్ వేసి జాగ్రత్త పెట్టుకుంటాం. సస్పెన్స్ సస్పెన్స్ అన్నాం కదా, ఇదే సస్పెన్స్. టీవీ తీసుకున్నాం అన్నమాట సంక్రాంతి శుభాకాంక్షలతో, దీపావళి శుభాకాంక్షలతో తీసుకుందాం అనుకున్నా కానీ దీపావళికి కుదరలేదు, షూటింగ్ అయినా. ఇక మనకు తెలిసిన అన్ననే ఎంఐ. ఎవరికైనా టీవీలు ఏమన్నా ఫోన్లు వాచ్లు ఏమన్నా కావాలంటే సకలం సర్వం అన్నీ దొరుకుతాయి మంచిగా. ఇక్కడికి వచ్చి తీసుకోండి.
బా congratulations.
Thank you, thank you, thank you. Photo కొట్టు ఒకటి.
కొట్టినా.
రైటా? రైటా? రైట్, పోదాంపా. ఎక్కుతాను, షాప్ కూడా మూసేస్తాడు.
మా కోసమే ఇంత
బాయ్. మా కోసం తీసిండు పాప స్పెషల్గా షాపు. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఒకటి ఇట్లా ఫోటో తీస్తాను మంచిగా ఇలా పెట్టి. అయ్యో అరటిగెల వచ్చింది. అయితే ఇల్లు కడుగుతున్నాం కానీ కడిగి నీళ్ళు ఇచ్చిన బంద్ చేసిండు పంపు. రోజు పంపు కోసం ఎదురు చూసేది, అసలు పంపు సరిగ్గా వేసలేదు. నిన్న నైట్ అయింది మాకు టీవీ తెచ్చడానికి. ఇప్పుడు టీవీ ఫిట్ చేపియాలి ఈడ. వాళ్ళు వస్తారు మరి రారో ఇవాళ. అత్త అన్నారు కానీ ఖచ్చితంగా ఇక టీవీ ఫిట్ చేసిన తర్వాత చూపిస్తా. ఆ లోపు అయితే ఇక మేము అన్నీ సెట్ చేసుకుంటాం, స్నానం చేసి పూజ చేసి నేను అప్పాలుంటే అప్పాలు చేసుకొని ఇక తోరణాలు అవన్నీ కట్టి ముగ్గులు వేసి అన్నీ రెడీ ఉంచి ఆమె ఉడుతుంది, ముగ్గేసడానికి రెడీ చేస్తుంది. ఇక ఒక పెద్ద ముగ్గే మొదలు పెడుతుంది మా రతిప. ఓ మొత్తానికి అది మంచి డిజైన్ వేసింది. ఇక కలర్ స్టార్ట్ చేస్తుంది. ముగ్గు అయితే ఇక అయిపోయినట్టే.
ఇంకో కంప్లీట్ అయింది ఒక పక్క, ఇంకా ఆ పక్క కంప్లీట్ అయితే మస్తు కొడుతుంది. అమ్మాయ ఇగో ముగ్గు దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. చూడు మంచిగా ఉందా? కష్టపడి చేసినందుకు ఒక లైక్ కొట్టుర్రి, ఒక కామెంట్ పెట్టుర్రి, ఓకేనా? హ్యాపీ సంక్రాంతి అందరికీ, happy Sankranti.
Thank you, same to you.
ఇగో మొత్తానికి అయితే ఇట్లా వేసింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇగో ఫ్రెండ్స్, ఇగో బంతిపూలు తెంపుతుంది, బంతిపూల దండ తయారు చేస్తుంది. అట్లా నేను కూడా ఇవి తోరణాలు కట్టాలి. తెంపినాం, ఇంకున్నాయి కానీ చిన్న చిన్న ఉన్నాయి. అమ్మా గమ్మత్తున్నాయి. పోస్టర్లు ఎట్లుంటాయి అట్లున్నాయి, అంటే అది ప్యాకెట్ మీద ఎట్లుంటే అట్లున్నాయి పూలు సేమ్. ఇంకో ప్లాస్టిక్ పూలు ఎక్కువ కొడతాయి సేమ్, కానీ రియల్ పూలు ఇవి. ఇంకొక దండ స్టార్ట్ అయింది. ఓపెన్ అవుతుంది.
అబ్బా, అల్కగానే లేసింది ఇక.
టీ మళ్ళీ ఇటు ఎత్తారు కావచ్చు, గట్టిగా ఉంటాయా మరి? నిజమా? గట్టిగా రూమ్లో ఎత్తే అటుగా పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు వందం రూమ్ లేకుండా మరి.
ఇప్పుడు మందం అయితే ఉండాలి.
ఓకే.
మళ్ళీ మూల.
నాలుగు అయిపోయినాయి. ఇదే మంచిగా ఉంటుంది కొంచెం.
అయిందా?
ఇంతేనా? అయిపోయిందా?
లాక్ అవుతుంది, వాడికి లాక్.
లాగందా?
అంటే మనం జరుపుకోవచ్చా?
టైట్ చేస్తే సరిపోరు, కింద టైట్ చేస్తే.
టైట్ టైట్
అనుకోలేదు కానీ అట్లా
చాలు.
పోయానా కొన్ని ఉన్నాయి.
కొన్ని కొబ్బరికాయ కొట్టినాం కూడా ముహూర్తం. ఇదేదో గ్రాఫిక్స్లో వచ్చినట్టున్నది
ఓకే
మంచిగా కొడుతుంది.
బాగా.
గూగుల్లో కూడా టీవీ ఉంటుందా?
గూగుల్ టీవీ ఒరిజినల్ ఇవ్వ మస్తు ఉంటుంది.
ఫ్రీ.
ఫోన్ కూడా ఉంది గూగుల్లో కదా. ఓకే, రిమోట్ వత్తమంటుంది
అదే పోతున్నా,
ఆటోమేటిక్గా.
అన్నీ చేసుకుంటాను అంటున్నది.
కీప్ ప్లేయింగ్
5G ఉన్నదా అండి?
5 సైన్ ఇన్ అడుగుతుంది.
మీదైతే
పర్సెంట్ కావాలి. 12% అయింది. 100% కంప్లీట్ అయింది.
ఓం శివాయ నమః.
క్లారిటీ ఎక్కువ
ఓం శుద్ధాయ నమః.
ఏ పెట్టలే,
ఓం బ్రహ్మచారిణే నమః.
క్లారిటీ పెట్టలే.
ఓం గజాననాయ నమః.
క్లారిటీ పెట్టలే.
అంటే
రూటర్ పెట్టిస్తా.
ఏకదంతాయ నమః.
ఓకేనా? ఇక
ఓం చతుర్బాహవే నమః.
Connect successful.
కాకపోతారు బా.
గోదావరి గట్టు మీద రామశిల్కావే. క్లారిటీ వస్తలేదుగా.
వాళ్ళని కానీ పెట్టి తుడవాలి, ఓన్లీ పొడి క్లాత్ తుడవాలి, తుడవాలి.
అవునా? ఓకే.
వెనక బల్లులు పోయి వన్ సైడ్ చేస్తాయి, చూసుకోవాలి వెనక సైడ్.
ఈ టైట్ చేసి కదా జరగకుండా.
టైట్ చేసినావా?
చేసి.
ఓకే రైట్ అన్న. హ్యాపీ సంక్రాంతి అన్న.
ఓకే.
టీవీ చేసి పోతుంది అన్న. ఇక మన పని సంక్రాంతి ఇక్కడనే సగం లాగింది. ఇప్పుడు ఆయన సంక్రాంతి కంప్లీట్ చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మా మామిడి చెట్టు ఆకులు మేము మా ఇంటికే పెడతాను. అందుకే ఇది కొంచెం అంగే కాబట్టి ఇక దీన్ని తీసేస్తాను. ఏం కావాలరా? పోను నీకు. అబ్బా అబ్బా,
నువ్వు యాక్టింగ్ చేస్తావా?
నువ్వు యాక్టింగ్ చేస్తే ఫోన్ ఇస్తాం. చేస్తావా యాక్టింగ్? చేయవా? కళ్ళు ఈడ్చుకోపోయినాయి, కళ్ళు ఈడ్చుకోపోయినాయి, కళ్ళు ఈడ్చు.
కళ్ళు తీసమైంది కావచ్చు.
ఏందిరా?
ఖాళీ.
కళ్ళు
నువ్వు సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పు అయ్యలకు. సంక్రాంతి శుభాకాంక్షలు ఇటు చెప్పాలి.
గడ్డి చెప్పు
హ్యాపీ సంక్రాంతి అను. గిటు గిటు చెప్పు.
గిట్రా.
హ్యాపీ సంక్రాంతి అందరికీ. చూసిన తోరణాలు కూడా కట్టినా, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇంట్లో కూడా కట్టినాం.
కొత్త టీవీ సర్ప్రైజ్. ఇక్కడ చికెన్ మటన్ ఉడుకుతుంది. కొత్త కొత్త మటన్ కూర అయింది. ఇటు కూడా కట్టిన ఈగలు మాకు. అరే మమ్మీ హాయ్ చెప్పు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends, hi. బంగారం గల్మ కట్టిన మా పతంగులు రంగులు ఇగో ముగ్గు. ఇది మొత్తానికి అయితే ఇట్లా అయింది. తోరణాలు కట్టినాం. ఓయ్ అత్తన్న బంగారం అత్తన్న ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు. పూలు చేద్దామా? రెడీ అవుతున్నాయి. ఇక్కడ నేను కాలుస్తున్నా. నీళ్ళు తాతవారా? ఆరా ఇస్తావు.
కాలుతానవా?
కాలుతానా? ఓయ్ పూరీలు కంప్లీట్ అయినాయి. ఇగో లాస్ట్ అండ్ ఫైనల్ పూరి. ఇగో పూరీలు కంప్లీట్ డన్. అప్ప తింటావా? తినేవా? వేడి ఉంది, చల్లరి నాకు తినేవు. సంక్రాంతి శుభాకాంక్షలతో లైటింగ్. తిన్నారా అన్నం? తినిపిస్తాను తినిపి. ఇగో పండగ ఇక రాత్రి అయింది. ఇక తిని మళ్ళీ పండుకొని ఇక పొద్దున లేచి మళ్ళీ వీడియోలు తీసుకుంటా, ఎడిటింగ్ చేసుకుంటా. సరే చిన్నోడా ఫోన్ ఏం చేస్తాను రా? కూర చేసుడు కంప్లీట్ అయింది, కూర కూడా తెచ్చుడు కంప్లీట్ అయింది. ఇవాళ తినడానికి రెడీగా ఉన్నాం మేము. ఇంకోటి చెప్పైతే తినుడు కూడా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మంచిగా తునుకల కూర, పూరీలు మా స్పెషల్ ఇదే.
రిమోట్ ఏది?
రిమోట్ అక్కడ ఉంది. ఇగో కొత్త టీవీ. టీవీ ఆన్ చేయి. టీవీ ఆన్ చేసింది. ఇప్పుడు ఇక మేము టీవీ పెట్టుకొని చూసుకుంటా తింటాం.
చూసుకుంటా తింటాం.
చూసుకుంటా తిందాం కదా. తింటాను ఇక. సినిమా పెడతాంది. ఏ సినిమానే? టీవీ పెట్టుకొని చూస్తాను. బచ్చల మల్లి, బచ్చల మల్లి, బచ్చల మల్లి. లైట్ బంద్ చేయాలా? బచ్చల మల్లి కొత్త సంచులు కుడుతుండు బచ్చల మల్లి అంటాడా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కనుమ రోజు శుభాకాంక్షలు. ఈరోజు కనుమ, అందరికీ కనుమ శుభాకాంక్షలు. పొద్దున్నే పూజ చేసిన, ఇంటికి 6 అవుతుంది ఇప్పుడు. ఇక నిన్న ఇక సంక్రాంతి ముచ్చట్లు నిన్న మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. టీ కూడా ఫిట్ చేసినాం.
తింటానవా పడేస్తానవా? ఎల్లెత్తు.
ఇది ఆటోమేటిక్గా వస్తాయి అనుకుంటా నాకు తెలిసి.
ఇది వాడుతుందమ్మా నా కొడుకు.
సాయంత్రం అయ్యేటట్టుంది.
మొలలే మొల ఒకటి.
అప్పాలు అప్పాలు, పప్పు గ్యారెలు.
నన్ను తీయకు.
ఇండియా కానీ ఇక చూడు. వా, బుస బుస వంగుతాను. ఇంకా ఇంత పిండి ఉంది. ఇక కంప్లీట్ అయినా చేసుడు. ఇంకా మొత్తం అయిపోయింది ప్రాసెస్. ఇక తినుడు ఉంది. టీవీ పెట్టింది ఇప్పుడు చూడటానికి. వైఫై కూడా పెట్టించినాం, అంత ఓకే అయిపోయింది. ఇక వైఫై పెట్టించుకుంటే వైఫై సిగ్నల్ వస్తుంది. ఇక మనకు వీడియో అప్లోడింగ్ కదా, బాగా ఇబ్బంది అవుతుంది, అందుకే పెట్టించిన వైఫై. వావ్, ఛానల్స్ వెళ్ళినాయి. ఇప్పుడు ఏ ఛానల్ పెట్టుకుందాం? ఏదో ఒకటి పెట్టు పెట్టు. నా టీవీ ఛానల్ వస్తున్నాయి.
ఎందుకు మొత్తుకుంటాను?
సంబరం, ఇన్ని సంవత్సరాలకు చూడక చూడక. ఫస్ట్ సెవెంత్ సెన్స్ చూస్తాను.